జూన్ పదిహేడవ తేదీ సర్వ ఏకాదశి లోపు మీనరాశి వారు జాక్పాట్ కొట్టబోతున్నారు. వీరికి ఇక అన్ని శుభాలే, పట్టిందల్లా బంగారమేనా అన్నట్లుగా వీరి జీవితం మారబోతూ ఉంది. జూన్ పదిహేడవ తేదీ సర్వ ఏకాదశి లోపుగా మీనరాశి వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి అదృష్టం కలగబోతోంది, వీరికి ఎటువంటి పరిణామాలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి అనే విషయాల గురించి అయితే మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారైతే మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశి వారు కళా సాహిత్య రంగాలలో చాలా మంచి ఆసక్తి కలిగి ఉంటారు. వంశపారంపర్యముగా సంక్రమించిన ఆస్తులను సామర్థ్యంగా వృద్ధి చేస్తారు. కానీ ఆస్తులు దక్కడం మాత్రము అనుమానాస్పదమనే చెప్పాలి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, సర్వ ఏకాదశి లోపుగా వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతూ ఉంది తెలుసుకుందాం. ఈ సమయం వీరికి చాలా మంచి కాలంగా కనిపిస్తుంది. అనుకున్న పనులు అనుకున్నట్లుగా నెరవేరుతాయి. ముఖ్యమైన విషయాల్లో పురోగతి సాధిస్తారు. అందరినీ కలుపుకుపోవడం వలన లక్ష్యాన్ని త్వరగా చేరుకుంటారు. ప్రయాణంలో అశ్రద్ధ వద్దు. ఇష్టదైవ ధ్యానం మీకు ఎంతగానో మేలును కలిగిస్తుంది. ప్రారంభించిన పనులలో పట్టుదల అవసరం. ఉద్యోగంలో మంచి శుభ ఫలితాలు అయితే ఉన్నాయండి. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ఊహించిన ఫలితాలను అందుకుంటారు. ఆర్థిక వ్యవహారాలు అనుకూలిస్తాయి. ముఖ్యమైన వ్యవహారాలలో సమయస్ఫూర్తి చాలా అవసరం. ముఖ్యమైన విషయాలలో స్పష్టత అనేది లోపించకుండా చూసుకోండి. మీకు ఈ సమయంలో మీకు ఒక పనిలో కదలిక అనేది కనిపిస్తుంది. బంధుమిత్రులతో కొన్ని సందర్భాల్లో మొహమాటం అనేది లేకుండా స్పష్టంగా ఉండడమే మేలు. రుణభారం పెరగకుండా చూసుకోండి. ఏలినాటి శని దోషం కలుగుతుంది. ఒత్తిడిలో అసలు నిర్ణయాలు అనేవి తీసుకోవద్దు. శ్రీలక్ష్మి ఆరాధన మీకు ఎంతగానో శుభ ఫలితాలను ఇస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. ఈ మీన రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో గ్రహాల మార్పు కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పుల గురించి మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ మీన రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు ఏర్పడతాయి. ఉద్యోగపరంగా మీకు మొదటి రెండు వారాలు వీరు చేపట్టిన ప్రతి పనిలోనూ కూడా విజయం అనేది సాధించడమే కాకుండా మీ పై అధికారుల నుండి మంచి ప్రశంసలు కూడా మీరు అందుకొనబోతున్నారు. మీ పై అధికారుల నుండి మీకు చాలా మంచి మద్దతు కూడా లభిస్తుంది. అంతేకాకుండా ఉద్యోగంలో మీరు కోరుకుంటున్నటువంటి పదోన్నతి కూడా అందుకునే అవకాశం ఉంటుంది. అయితే మూడో వారం నుండి కూడా పరిస్థితిలో ఆకస్మిక మార్పు కలుగుతుంది. ఇది మీకు చాలా పని భారం మరియు అదనపు బాధ్యతలను ఇస్తుంది. మీరు తొందరపడి అనే మాట కానీ చేసే వాగ్దానం కానీ మీకు అనవసరమైన పనిని ఒత్తిడిని ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నెల ద్వితీయార్థంలో అనవసరమైన విషయాల్లో కలుగ చేసుకోకుండా ఉండడం మేలు. ఈ సమయంలో మీరు చేసే పనికి సరైన గుర్తింపు రాకపోవడంతో మరింత ఎక్కువగా కష్టపడాలని సూచిస్తారు. దాని కారణంగా చేయాల్సిన దానికంటే కూడా ఎక్కువ సమయం పని చేయడం లేదా ఎక్కువ సార్లు పని చేయడం వలన కొంత ఇబ్బందులు పడే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబ పరంగా మీకు మంచి సమయం ఏర్పడుతుంది. మీకు మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి మంచి మద్దతు కూడా కనిపిస్తుంది. ఇది చాలా కఠినమైనటువంటి సమయంలో మీకు సహాయపడుతుంది. మీ యొక్క జీవిత భాగస్వామి వారి యొక్క కెరియర్లో మెరుగుదల కూడా ఉంటుంది. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ నెలలో సానుకూల ఫలితము ఉంటుంది. మీరు మీ యొక్క స్నేహితులతో కలిసి ఆధ్యాత్మిక ప్రదేశానికి కూడా ప్రయాణం చేయవచ్చు. వ్యాపారంలో ఉన్నటువంటి వారు వ్యాపారంలో సాధారణ వృద్ధిని కలిగి ఉంటారు. కానీ పాత పెట్టుబడుల కారణంగా వారికి కొన్ని ఊహించని ఆర్థిక లాభాలు ఉంటాయి. కొత్త వ్యాపార వెంచర్లను ప్రారంభించడానికి ఇది మంచి నెల అయితే కాదండి. ద్వితీయార్థంలో పని ఎక్కువగా ఉన్నప్పటికీ సరైన ఆర్థిక లాభాలు రాకపోవడం, అలాగే చేసే పనులలో ఆటంకాలు ఏర్పడడం వల్ల కొంత అసహనానికి మీరు గురి అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే అనవసరమైన విషయాల గురించి ఎక్కువగా డబ్బులు ఖర్చు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. విద్యార్థులకు ఈ సమయం చాలా మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. మొదటి రెండు వారాలు మీకు చాలా సహాయకారిగా ఉంటుంది. మరియు చివరి రెండు వారాలు మీకు కొంచెం ఒత్తిడిని మరియు చదువు పట్ల ఆసక్తి లేకపోవడం చేత విద్యార్థులకు సాధారణ సమయం కలిగి ఉంటారు. ద్వితీయార్థంలో నిర్లక్ష్యం కారణంగా కానీ తొందరపాటు కారణంగా కానీ ఉన్నత విద్య విషయంలో వచ్చిన అవకాశాలను వదిలేసుకోవడం కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. అటువంటి సందర్భాల్లో వారిని సరైన మార్గంలో పెట్టడానికి పెద్దల యొక్క సహకారం ఉండడం మేలు. చూశారు కదండి, ఈ మీనరాశి వారి జీవితం గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉంటాయి తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారికి ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు రావడం కష్టమే. రావాల్సిన ప్రయోజనాలు ఏదో ఒక కారణం చేత నిలిచిపోయే అవకాశాలు కూడా వీరి జీవితంలో కనిపిస్తున్నాయి.
ఈ మీనరాశికి చెందిన వారు అస్థిర స్థిరత్వ పోరాటం వలన కొన్ని ప్రయోజనాలు సాధించుకుంటారు. ముఖ్యమైన విషయాల మీద దృష్టి సారించడం, అధికమైన ఆశ లేకపోవడం వలన మానసిక ప్రశాంతత, విజయము కూడా మీకు దక్కుతాయి. ఈ రాశి వారు స్వసిద్ధంగా మంచివారండి. ఏ విషయానికి కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదని కూడా చెప్పవచ్చు. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదండి. ఈ రాశి వారు ఎప్పుడు కూడా కవిత రచన అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం అనేది లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే కనుక వీరికి ఎవరైనా తోడు ఉండాల్సినదే. వీరు ఒక్కరూ స్వతంత్రంగా ఏ పనిని కూడా తలపెట్టలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు వీరికి నమ్మకం కూడా కనబడదు. ఈ రాశి వారికి విశ్రాంతి కూడా చాలా అవసరం అండి. విశ్రాంతి లేకపోతే ఏ పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయేటటువంటి మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారనే చెప్పాలి. సాధారణంగా మీనరాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా మారుతుంది. వృత్తి ఉద్యోగాలు చేసి స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశ పారంపర్యంగా లభించిన ఆస్తులను వృద్ధి చేస్తారు. ఇతరుల మాయ మాటల ప్రభావం వీరి మీద చాలా కాలం వరకు కూడా చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరే గ్రహిస్తారు. ఈ మీనరాశికి చెందిన వారు వీరి యొక్క తల్లిదండ్రులు, గురువులు, ఆధ్యాత్మిక మార్గదర్శకులు, ఆలయ పురోహితులు, సన్యాసులు మరియు పెద్దలకు పాదాభి వందనం చేసి వారి నుండి ఆశీర్వాదం పొందండి. దేవాలయాలు లేదా ధార్మిక ప్రదేశాలలో అరటి పండ్లు లేదా లడ్డూలను నివేదించిన తర్వాత వాటిని ప్రసాదం రూపంలో పంచి ఇవ్వండి. మీకు సాధ్యపడినప్పుడల్లా రావి చెట్టును పూజించండి. సూర్యోదయ సమయంలో రావి చెట్టుకు నీరు పోయండి. మీరు దేవాలయాలకు ఏదైనా ఇవ్వాలి అని అనుకున్నట్లయితే ఆలయాలకు కొత్త బట్టలను సమర్పించండి. దేవాలయాలకు ఎప్పుడు కూడా ఆహార పదార్థాలను నైవేద్యంగా కానీ ప్రసాదం రూపంలో కానీ మీ చేతితో ఇవ్వవద్దు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.